నవంబర్ ఆరున కలత్తూరు గ్రామంలో చెరువు కట్ట తెగిపోవడంతో ఏర్పడిన ఘోర విపత్తులో నష్టపోయిన ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి నాలుగు కోట్ల రూపాయలకు పైగా నిధులతో విస్తృత స్థాయిలో సహాయ చర్యలు చేపట్టిందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం కేవీబీపురం మండలం కలత్తూరు గ్రామంలో వరద విపత్తుకు గురైన ప్రజలతో సమావేశం స్థానిక ఎమ్మెల్యేతో కలిసి జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
అవ్వచ్చు, కలతూరు హరిజన్ వాడ అయితే అవ్వచ్చు, ఈ నాలుగు హ్యాబిటేషన్స్ గాను కృషి చేసి ఇంత బాగా చేసినందుకు జిల్లా యంత్రాంగానికి మరియు మాకు సపోర్ట్ చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాజకీయ నాయకులు అయితే అవ్వచ్చు, దాతలు అయితే అవ్వచ్చు, వీళ్ళంతా కూడా ఇప్పటి వరకు చేసిన కృషి హర్షణీయం. ఈ కృషి అన్నట్టు మీ విలేజ్ వాళ్ళు కానీ మా కెరియర్లో ఇది మొదటి పోస్టింగ్లో మాకు ఇలాంటి విపత్తు రావడం కూడా మాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది.
ఆ సామాన్లు కానీ ఆ గుడ్లు కానీ కొట్టుకుని పోతుంటే అంత భయంకరంగా అయిపోతుంది. అందుకే కలెక్టర్ గారు చెప్పారు, నేను ఇమ్మీడియట్గా రెవెన్యూ మినిస్టర్ గారికి ఫోన్ చేశాను, కలెక్టర్తో మాట్లాడుతున్నాను అన్నాడు. అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడుతో మాట్లాడినాను, సార్ రండి సార్, ఆరు వందల డెబ్బై ఎకరాలు కొట్టుకుని పోయింది, చాలా ప్రమాదకరమైన ప్రమాదం జరిగిందంటే కొంచెం రెండు మూడు రోజులు టైం చూసుకుని వస్తున్నారు. రామానాయుడు ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడినాను, వాళ్ళు పిఏ ఎత్తాడు, ఇమ్మీడియట్ నోట్ చేసుకోండి, మంత్రి గారు చెప్పండి, క్యాబినెట్లో ఉన్నారు మీరు, ఇది చాలా దారుణం జరిగిపోయింది. మాట్లాడుకున్నాం. వాళ్ళకి ఏమేమి జంతువులు పోయిందో, ఆవులు కానీ మేకలు కానీ అలాగనే బర్రెలు కానీ అవన్నీ కూడా ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు సస్పెండ్ అయినారు. దాంతోపాటు కలెక్టర్ గారి యొక్క రిపోర్ట్ మీద వాళ్ళు ఇమ్మీడియట్గా రిపోర్ట్ పంపించారు గవర్నమెంట్కి. గవర్నమెంట్ నుంచి కూడా ఒక నెల లోపలనే దీన్ని క్లియర్ చేయండి అని అంత ఫాస్ట్గా వచ్చేసింది. ఈరోజు మనం చెప్పినప్పుడు తీసుకొచ్చారు. ఎవరికైనా కూడా ఏ కుటుంబమైనా కూడా పక్షపాతం లేకుండా, ఏ కులాలు మతాలు ప్రాంతాలు కాదు, అందరికీ కూడా సమన్వయం చేయాలనేటువంటి కోరిక. ఈ కలతూరు ఉన్నతి కానీ శ్రీనిధి కానీ ఇమ్మీడియట్గా టేకప్ చేసి ఇస్తే ప్రతి కుటుంబానికి కూడా ఆర్థిక పరంగా మన నిలదొక్కుకోవడానికి, మన బిడ్డలు చదువుకోవడానికి, మన ఇంట్లో ఉండడానికి జీవోపాధి కల్పించినట్లు ఉంటుందని చెప్పి కలెక్టర్ గారిని మనం చేసుకుంటూ చాలా సంతోషం.
మనం చూసుకున్నట్టయితే విపత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, ఎప్పుడన్నా విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఒక అవకాశంగా మార్చుకొని దాని నుంచి ఇంకా ఊరిని బాగా చేయాలని. మనము దీన్ని ఎట్లా చూడాలంటే అసలు సమస్య దేనికి వచ్చింది, చెరువు తెగింది. చెరువు కూడా మీ అందరికి తెలిసిందే, నేను ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్తో చెరువు కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత రోజే వెళ్ళాను, చాలా మందికి తెలిసి తెలిసి ఉండకపోవచ్చు. చెరువు కట్ట తెగిన చోట కూడా చూశాను. నిజంగా చెరువు కట్ట చూసిన తర్వాత తెగిన చోట సుమారుగా ముప్పై మీటర్లు ముప్పై మీటర్లు నేను ఎక్కడ అంత అంతలా తెగిన చెరువు కట్టను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం.
అది వెంటనే నాలుగు కోట్లకి దాన్ని రిపేర్ కోసం కూడా ప్రభుత్వానికి పంపించి కూడా రెండు వారాలు అయిపోయింది. వచ్చే నెల రోజుల్లో కూడా ఖచ్చితంగా అది కూడా శాంక్షన్ అవుతుంది. చెరువు కట్టను కూడా పూర్తిగా పునరుద్ధరించి ఏదైతే కల్జులు ఉన్నాయో, లేదంటే మనకి మళ్ళీ మీ మధ్యలో నాలుగైదు గ్రామాలు వస్తాయి, ఎస్ఎల్పురం కానీ తర్వాత హరిజనవాడ, ఇది కలత్తూరు వస్తుంది. వీటన్నిటి కూడా ఛానల్స్ కూడా దాంట్లో ప్రపోజ్ చేశాను. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా ఫ్యూచర్లో ఆ చెరువు కట్టను కూడా ఖచ్చితంగా నాలుగు కోట్ల రూపాయలు పెట్టి వాటిని బాగా చేస్తాం అనేది కూడా మీ అందరి ముందు సభాముఖంగా చెప్తున్నాను. ఇంటి స్థలాల గురించి ఆ రోజు కూడా అడిగారు. ఆ రోజు ఎంత జరిగినా కూడా అందరూ భయం ఏంటంటే మళ్ళీ ఇలాంటిది వస్తే మేము ఈ ఊరంతా ఇదైపోతుంది అనుకున్నారు. ఖచ్చితంగా ఏం జరగకుండా చూసుకుంటాను. కానీ ఇంటి స్థలాలు మీకు కేవీపురం మండల హెడ్ క్వార్టర్లో స్థలం ఉంది, అక్కడ వీలైనంత వరకు ఇస్తాము. లేదు ఆల్టర్నేట్ ఇంకేదైనా అది కాకుండా ఇంకా ఇంకా ఎక్కువ మంది ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత మూడు సెంట్ల లెక్కన ఇచ్చే బాధ్యత ప్రభుత్వం.